Laxman, Mahabubnagar municipality licensed surveyors and engineers association నూతన అధ్యక్షునిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నన్ను అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా municipal licence surveyors and engineers association Mokshagundam Visvesvaraya గారి ఆశయ సాధనలో భాగంగా ఆయన ఏదైతే భారతదేశానికి సాంకేతిక రంగంలో విశిష్టమైనటువంటి సేవలు అందించిండో, ఆయన చూపిన బాటలోనే మేమంతా ఈ సమాజానికి కాస్తో కుస్తో సాంకేతిక రంగంలో సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశము రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మేము mahabubnagar జిల్లా కేంద్రంలో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది 2005లో. అంచెలంచెలుగా ఈ అసోసియేషన్ను ముందుకు నడిపిస్తూ వస్తూ ఉన్నాం. ఆ క్రమంలో నాలుగో దఫా ఈసారి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా సభ్యుల యొక్క ఆలోచన మేరకు, అందరి సూచనల మేరకు వారి యొక్క ఆలోచన విధానాన్ని అసోసియేషన్ను ముందుకు నడిపించడంలో పూర్తిగా నిస్వార్థంగా, నిజాయితీగా ఒక కార్యకర్తగా పనిచేస్తూ సంఘాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సభ్యుల యొక్క సమస్యలు కానీ, అసోసియేషన్ డెవలప్మెంట్ గురించి కానీ పూర్తి స్థాయిలో ఒక ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి అనుభవంతో ఈ సంఘాన్ని కూడా ముందుకు తీసుకుపోతున్నటువంటి అవగాహన, బాధ్యత, ఆలోచన, నమ్మకం నాకు ఉంది. కాబట్టి తప్పకుండా దీన్ని అందరి కార్యకర్తల యొక్క మన్ననలు పొందే విధంగా అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తానని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ.